అందరికీ ఎట్లున్నారు అందరూ? ఈరోజు గ్రానీ గేమ్లో మనం door escape and car escape చేస్తున్నాము. ఎవరన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా డే వన్లోకి వెళ్తే మనకి ఇట్లా నిద్ర లేచి బెడ్ కాఫీ అడగాలి, గ్రానీ తెచ్చిస్తుంది. గ్రానీకి చెప్తే చాలు, వేడి వేడి కిచెన్లోకి వెళ్ళి తెచ్చిస్తుంది అనమాట. మనం కోతి వేషాలు కొన్ని వేస్తే గ్రానీ మనం కొడుతుంది అంతే. ఇప్పుడు కార్ ఇంజిన్ పార్ట్ ఇక్కడ ఉంది. ఈ ఇంజిన్ పార్ట్ తీసుకొని మనం కార్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ ఉంది గ్రానీ. మనం మెల్లగా కార్ షెడ్లోకి వెళ్ళిపోదాం. ఇట్లా పోయిన తర్వాత ఇది జంగు పట్టిన డిక్కీ లేపేసి ఇది పెట్టేసేయాలి. ఇది పెట్టేసిన తర్వాత మనం ఇంకా ఏమేం పార్ట్స్ కావాలని చూడాలా. ఇప్పుడైతే సుత్తే దొరికింది మనకి. సుత్తెతోటి ఏమేమి స్పైడర్ దగ్గర ఉంటుంది ఒక డోరు, ఆ డోర్ ఓపెన్ చేద్దాము. ఏం దొరుకుతుందో చూద్దాం. అక్కడ మెల్లగా గ్రానీని చూసుకుంటూ వెళ్ళిపోవాలి ఇట్లా మెల్లగా. సడన్గా వచ్చి కొట్టిందంటే ఏం చేయలేం, మళ్ళీ ట్యాబ్లెట్స్ వాడాలా. చూసుకోండి మళ్ళీ. ఈ గేమ్ మాత్రం ధైర్యంగా ఉన్న వాళ్ళు మాత్రం ఆడండి. ఇక్కడ ఉన్నాయి మూడు, ఇక్కడ మూడు, వీటిని ఓపెన్ చేసేయాలి. ఇట్లా ఓపెన్ చేసిన తర్వాత ఈ సుత్తి వాడేసి లోపల ఏముందో చూడాలి. ఇక్కడ కీస్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ కీ దొరికింది ఒకటి. ఇంకేది కార్ కీ దొరికింది. కార్ కీ తీసుకొని పోయి మళ్ళీ షెడ్ దగ్గరికి వెళ్ళిపోవాలి మనం. కిందికి పైకి తిరుగుతూనే ఉండాలి. ఈ గ్రానీ ముసలిగానే ఉంటుంది కానీ లిఫ్ట్ పెట్టించుకోవాలి, కాళ్ళ నొప్పులు వస్తాయి కదా, మర్చిపోయినట్టుంది. ఇటు మనం వెళ్ళిపోవాలా. ఇంకా అమ్మ ఇక్కడనే వచ్చిందా. మనం అటు ఇటు చుట్టూ తిరిగి పోవాలన్నమాట. దాగుడుమూతలు దండక అనుకుంటా పోవాలి. ఇంకా మన ఎంబడే వస్తుంది ఇక గ్రానీ, మనం ఎటు వెళ్ళినా ఎంబడే వస్తుంది. మనం కిందికి వెళ్ళిపోయి తొందరగా ఈ కీ పెట్టేద్దాం అక్కడ. ఈ కీ ఎక్కడ అంటే ఈ కార్ డిక్కీ కీ ఉంటే డిక్కీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లెమన్ దొరికింది మనకి, వాటర్ మెలన్. వాటర్ మెలన్ తీసుకొని బయట మనకి అవి ఉంటాయి కదా బావి దగ్గర, అక్కడ ఇది పెట్టాలన్నమాట మనం. ఈ లోపలికి వెళ్ళి వెళ్ళిపోవాలి. గబ్బు వాసన వస్తుంది ఇక్కడ మొత్తం. ఇది ఒక్క షెడ్. ఓకే, ఇక్కడ బావి ఉంది కదా, ఇక్కడ పెట్టేసి ఇది ప్రెస్ చేయాలి. ఇది ప్రెస్ చేయంగానే మనకి ఏమొచ్చింది, కార్ ప్లగ్ వచ్చింది, స్పార్క్ ప్లగ్. ఇది ఒక్కటి తీసుకొని పోయి కార్కి పెట్టేసినామంటే ఇంజన్ దగ్గర. ఇంకా అమ్మ ఇక్కడనే ఉంది గ్రానీ, జస్ట్ మిస్ పడుతుండే మనకి ఈ దెబ్బ.
అక్కడక్కడ ఇనుప కడ్డీలు వేస్తుంది, మనం తొక్కకుండా. వీడికే ఎనర్జీ అయిపోయింది మనదైతే. కుంటుకుంటూ కుంటుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ కార్కి దొరికింది, ఇంజన్, కార్ ఇంజన్ దొరికింది. ఇక్కడ ప్లగ్ పెట్టేద్దాం. ఇంకేం కావాలి దీనికి? కారుకు కావాల్సింది బ్యాటరీ కావాలి, ఫ్యూల్. అమ్మ కొట్టేసిండ్రా. ఇంకా డే టూకి వచ్చేసిన అనమాట నేనైతే. డే టూకి వెళ్ళిన తర్వాత మనకి ఏమేం కావాలి? కార్లో మూడు పార్ట్స్ పెట్టినాం మొత్తం మనం. మూడు పార్ట్స్ అంటే ఓకే, పెడల్కి ఇట్లా కావాలి, మర్చిపోయినా నేను. పెడల్కి కూడా కావాలి.
ఇప్పుడు మళ్ళీ మనం ఇది తీసుకొని ఇక్కడ పైనకి వెళ్ళాలి. ఇప్పుడు మనం ఇటు ఉంది కదా, ఈ రూమ్లో జైలు లాగా ఉంటుంది అనమాట. జైలు లాగా ఇక్కడ ఉంది కదా, అక్కడ ఒకటి ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, దాని కలెక్షన్ కట్ చేయాలా, అది అయిపోతుంది అంతే. ఇక్కడ మనకి పాన దొరికింది అనమాట. ఇప్పుడు ఇంజన్ పెట్టినాం కదా, ఇంజన్ పెట్టిన దానిపైన నట్లు ఉంటాయి అన్నమాట, రెడ్ కలర్వి. పెడల్కి కూడా ఇక్కడనే ఉంది. మనం ఇది తీసుకెళ్ళి అది ఫిట్ చేయాలి. ఆ నట్లు అనేటివి ఫిట్ చేస్తే ఆ రెడ్ మార్క్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఉంది కదా ఈ సిక్స్, ఇది అనేది ప్రెస్ చేసేయాలి అంతే. జస్ట్ క్లిక్ చేస్తే అదే వెళ్ళిపోతాయి అంతే. ఇంకా లాస్ట్ వన్ ఉంది, ఇది కూడా అయిపోయింది. ఓకే అయిపోయింది. ఇది అక్కడ పడేసి దాంతో న్యూస్ లేదు మనకి. తర్వాత పోవాలి, అట్లా పోయి అట్లా పోయి. ఇంకేం కావాలి మనకి? ఫ్యూల్ కావాలి. ఫ్యూల్ నింపడం ఎవరికి తెలియదు కదా, ఇప్పుడు చూపిస్తా చూడండి ఫ్యూల్. ఇగో ఇక్కడ ఫ్యూల్ డబ్బా ఉంది కదా, ఈ డబ్బాని తీసుకొని గ్యాస్ అంటారు నార్మల్గా అయితే, మన ఫ్యూల్ అందాం. తీసుకొని పోయి అక్కడ వెనక డిక్కీలో ఉంటుంది అనమాట దీన్ని. ఆ డిక్కీ దగ్గరికి వెళ్ళిపోయి మనం పెట్టేసేయాలి. ఇది అంటే పెట్టేయడం అంటే పట్టుకోవాలి అంతే. ఇట్లా ముందుకు వెళ్ళిపోయిన తర్వాత తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులే తప్పితే ఇక్కడ ఉంది. ఇక్కడ మనం ప్రెస్ చేసి పట్టుకోవాలి. గ్రీన్ కలర్, ఇది గ్రీన్ కలర్ వస్తుంది అనమాట పైకి. ఫుల్ అయిన తర్వాత గ్రీన్ కలర్ వస్తుంది. అది వచ్చింది కదా, అది వచ్చేంత వరకు ప్రెస్ చేసి పట్టుకోవాలి మనం. అప్పటి వరకు గ్రానీ రాకుండా చూసుకోవాలా. అంటే నేను ఇక్కడ గ్రానీ కోసం వేసిన, కాకపోతే నాకే రిటర్న్ అయింది. గ్రానీ మళ్ళీ నన్ను చంపేసింది. మళ్ళా లేచి చూసేసరికి ఇక్కడ కీ ఉంది కదా, పెడల్కి తీసుకొని పోతున్నాను అనమాట. పెడల్కి అక్కడ ఇదంతా అయిపోయింది కట్ చేయడం.
కిందికి వెళ్ళిపోయి మనం పెడల్కి పెడదాం. అక్కడ పెడల్కి అంటే ఇక్కడ సెటర్ లాగా ఉంటుంది కదా, ఇక్కడ తాళం ఉంటుంది ఒకటి, ఈ తాళానికి సంబంధించింది. ఆ తాళం అయిపోయిన తర్వాత కింద ప్రెస్ చేయాలన్నమాట. ఇక్కడ ప్రెస్ చేస్తే హ్యాండిల్ దగ్గర పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలి, Car బ్యాటరీ ఇక్కడ ఉంది. Car బ్యాటరీ Car బ్యాటరీ తీసుకొని పోయి కార్ మనకి ఇంజన్ ఉంది, ఇంజన్ పార్ట్ దగ్గర ఇది పెట్టాలన్నమాట. ఇంక ఎప్పటి వరకు ఏమేమి పెట్టినామంటే మనం ఇంజన్ ఫిట్ చేసినాము, ఇంజన్ పెట్టినాము, ఫ్యూల్ ఫ్యూల్ కూడా నింపినాము. ఇంకేం చేసినాం, కార్ కీ కూడా ఉంది మన దగ్గర. ఇంకా ఈ బ్యాటరీ ఒక్కటి పెట్టేస్తే అయిపోతుంది. పెడల్కి కూడా షట్టర్ కూడా ఓపెన్ చేసేసినాం అనమాట. అంతే. ఇప్పుడు మనం బ్యాటరీ పెట్టేద్దాం పోయి. ఇక్కడ బ్యాటరీ ఉంది కదా, ఇక్కడ బ్యాటరీ పెట్టేస్తే అయిపోయింది, కార్ రెడీ అయిపోయింది. మనం ఇది ఉంది కదా డోర్ ముందుకి బానెట్ బానెట్ క్లోజ్ చేసేసి, ఇది క్లోజ్ చేసి మనం కార్లో పోయి కూర్చొని ఇక్కడ స్టార్ట్ బటన్ వస్తుంది అనమాట. ఇక్కడ స్టార్ట్ బటన్ ఉంది కదా, అది ప్రెస్ చేస్తే కార్ స్టార్ట్ అయిపోతుంది. మనం గ్రానీ చూడండి ఎట్లా చంపుతుంది. ఇప్పుడు మనం డే త్రీకి వచ్చినాం అనమాట. డే త్రీలో ఇంకా మనకు రెండు చాయిస్లు ఉన్నాయి. మనకి ఇప్పుడు ఏ బ్యాలెన్స్ ఉందో అది చూసుకోవాలి. ఇక్కడ ఏముంది, ఇక్కడ చూస్తే ఇక్కడ బ్యాటరీ ఉంది. బ్యాటరీ తీసుకుందాం మనం ఇప్పుడు. బ్యాటరీ తీసుకుని వెళ్ళిపోదాం. ఇంకా ఏం లేదు కదా. ఇక్కడ ఒక స్విచ్ ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే ఇక్కడ టెడ్డీ ఉంది. టెడ్డీ దగ్గర గన్ పార్ట్లే ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇప్పుడైతే ఇది మనం తీసుకొని పోదాము. పోయిన తర్వాత గ్రానీ ఎక్కడ ఉందో చూసుకుంటా మెల్లి వెళ్ళిపోవాలి. లేకపోతే మళ్ళీ కొట్టింది అనుకో, రెండే చాయిస్లు ఉన్నాయి మనకి, ఇంకా మళ్ళీ అది బిస్కెట్ అవుతుంది. ఇక్కడ మనం కిందికి వేసేసుకుందాం డోర్ దగ్గరికి ఇది బ్యాటరీ. అది వేసేసుకున్నాక ఇక్కడ ఇది తీసుకోవాలి, కటింగ్ ప్లేట్ తీసుకొని ఇక్కడ కింద ఒక స్విచ్ ఉంటుంది, బ్లూ కలర్ వైర్ ఉంది కదా, అది కట్ చేయాలా. తర్వాత పైకి వెళ్ళి డోర్ దగ్గర ఉంటుంది ఒకటి, ఇక్కడ ఉంది కదా, ఇది ఇది కట్ చేసేయాలా. ఇది తీసుకొని పోదాం ఇప్పుడు. ఈ పెడల్కి తీసుకొని పోయి డోర్ దగ్గరికి వేసేసి తర్వాత ఏముందో చూద్దాం. ఇప్పుడు ఎటు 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 ఉంది, ఇక్కడ వేసేసినాము. ఇక్కడ వేసిన తర్వాత మనకి సుత్తే కూడా ఇక్కడనే ఉంది, ఇది కూడా కిందికి వేసేద్దాం మనం. అయిపోయింది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ దొరికినట్టే మనకి. కోడ్ కూడా ఇక్కడ దొరికింది, ఈ కోడ్ తీసుకొని పోవాలి. అన్నీ డోర్ దగ్గర వేసినామంటే మనకి ఈజీ అయిపోతుంది అనమాట ప్రాసెస్. అప్పుడు గ్రానీ రాకముందే మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా గ్రానీ అయితే ఇక్కడిక్కడనే తిరుగుతూ ఉంటుంది మన చుట్టే వైరస్ లాగా.
ఇక్కడ దొరికింది మాస్టర్కి. ఇది సివర్ ఎస్కేప్ ఉంది కదా, ఈ గోడ లోపల డ్రాప్ చేసినామంటే మనకి బావి దగ్గర వస్తుంది అనమాట. ఇది కీ చూపిస్తాను నేను. ఇక్కడ స్పైడర్ చూడండి ఎట్లా వస్తుంది మన పైకి. అది ఇందులో పట్టదు కదా. ఈ రెండు బాక్సులు ఉన్నాయి కదా, ఇది ఏదో ఒకటి లక్కీగా మనం సెలెక్ట్ చేస్తే ఒకవేళ ఇదే మనకి బ్లాస్ట్ అయిందంటే మళ్ళా ఒక లెవెల్ పోతుంది. ఇక్కడ కోడ్ తీసుకొని ఫస్ట్ ఇటు పెట్టేద్దాం. ఇక ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పెట్టేద్దాం. తర్వాత అది మనకి బ్యాటరీ పెట్టేయాలి. బ్యాటరీ తీసుకొని ఇదేమో అక్కడ మన స్క్రూ డ్రైవర్ కావాలి. ఇది అక్కడ ఓపెన్ చేసి స్విచ్ ఆన్ చేస్తే అయిపోతుంది. ఇక్కడ మధ్యలో బ్యాటరీ పెట్టేద్దాం మనం. ఈ బ్యాటరీ పెట్టేసినామంటే ఇది కూడా అయిపోయింది. తర్వాత మనం సుత్తి తీసుకుందాం. సుత్తి తీసుకొని ఇవి చెక్కలు కూడా కొట్టేద్దాం. ఈ చెక్కలు ఇవి ఓపెన్ చేసినామంటే ఇది కూడా అయిపోయింది. పెడల్ కీ కావాలి మనకి ఇప్పుడు. ఇక్కడ తాళం బుర్ర ఉంది కదా, అది ఓపెన్ చేయాలి. బ్లూ కలర్ది పెడల్ కీ అనమాట. పెడ్లాక్ ఇది కూడా ఓపెన్ అయింది. ఓకే, ఇప్పుడు మనకు అది ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. అది కూడా స్క్రూ డ్రైవర్ అయితే అయిపోతుంది. మనం బయటికి వెళ్ళి మళ్ళీ బావి దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేయాలన్నమాట. అది ఇక్కడ ఇక్కడ వచ్చింది మాస్టర్కి. మనం కింద వేసినాం కదా స్పైడర్ వేలో, అది ఇక్కడ వచ్చింది. మనం ఇది తీసుకొని పోవాలి. గ్రానీ వస్తుందా లేదా చూసుకోవాలి. సౌండ్ అయితే వస్తుంది గ్రానీది. ఈ ప్లే హౌస్ తోటి మనకి యూజే లేదు. ఇప్పుడు వెళ్ళిపోదాం. గ్రానీ వస్తే ఒకసారి చూస్తాము గ్రానీని. వచ్చింది, అయిపోయింది. పడిపోయింది ముసలిది. ట్యాబ్లెట్లు వేసుకోలేదు అనుకుంటా, రెండు ముక్కలు అయిపోయింది. ఇప్పుడు మనకి మాస్టర్ కీ కూడా దొరికింది కదా, మాస్టర్ కీ తీసుకొని పోదాం ఫస్ట్. మాస్టర్ కీ ఇక్కడ ఇక్కడ వేసి, అయినా ఇది ఓపెన్ చేసిన రాదనమాట ఇప్పుడు, ఎందుకంటే అది ఆల్రెడీ మనకి ఒక స్విచ్ ఉంది కదా, ఎక్స్ట్రా లాక్ ఉంది డోర్కి. ఇది ఇక్కడనే వాడేయాల. పడేసిన తర్వాత ఆ లాక్ అనేది ఇది క్లియర్ చేసేయాల. ఈ స్క్రూ డ్రైవర్ ఉంటే ఇది ఓపెన్ చేయాలా. బయట బావి దగ్గర ఉంటుంది దీని స్విచ్. ఈ స్విచ్ మనం కిందికి అనాల. ఇప్పుడు అది ఓపెన్ అయిపోతుంది. గ్రానీ మళ్ళీ వచ్చింది. ఇది ఎన్నిసార్లు వస్తావు నువ్వు అరుంధతి లాగా. మనం ఇప్పుడు కిందికి పోయి ఇది ఓపెన్ తీసుకొని ఓపెన్ చేసినామంటే అయిపోతుంది. మనం బయటికి వెళ్ళిపోయినాం అనమాట. అంతే. గ్రానీని చూడ ఎట్లా ఎట్లా కూర్చోబెట్టినాం టెడ్డీతోటి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.